Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే ఒక నలభై సెట్లు నలభై సెట్లు ట్రైలు మామిడి తోటలోకి వేసుకెళ్తున్నాను. కొత్త కొత్త కొనుక్కున్న ట్రైలు ఇవి. ఈ వన్ టైం యూజే ట్రైలు వచ్చి ఒక్కసారిగా పనిచేస్తాయి, రెండోసారి పనిచేయవి. వన్ టైం యూజే. ఒక నలభై సెట్లు కొనుక్కున్నారు. నలభై సెట్లు అంటే నా ఒక ఒక్కో దానికి ఒక్కో సెట్టుకి మూడు ఉన్నాయి. మొత్తం కలిపి నాలుగు మూడు పన్నెండు అంటే నూట ఇరవై ట్రైలు. ఈ నూట ఇరవై ట్రైలు మా ఊరు పక్కన ఒక పన్నెండు కిలోమీటర్లు చిత్తపూర్ ఉంది, అక్కడికి వేసుకెళ్తున్నాను. అయితే పట్టా మొత్తం అంతా రెడీ చేసి పట్టా కట్టేసాం. కరెక్ట్గా ఇదిగో ఎప్పుడైనా సరే పట్టా కట్టుకోవాలి. పట్టా కట్టుకుంటే మనకేంటంటే ఓన్లీ మోకు వరకు వేస్తే మోకేస్తే ఆగవు, జారిపోతుంటాయి. ఇట్లా మోకేసాం అనుకోండి, ఇలా కదిలి అనుకోండి, ఏదైనా గోతులో పడి కదిలి అనుకోండి పడిపోతుంటాయి. అలా మోకు కాకుండా ఏ దగ్గర మన దగ్గర ఉన్న పట్టా ఏ పట్టా ఉంటే ఆ పట్టా కట్ట కరెక్ట్ కట్టుకుని ఇదిగో అలా టైట్గా కట్టామనుకోండి, ఒకవేళ మోకు తప్పినా పట్టా ద్వారా అయినా ఆగి ట్రైలు ఆగిపోతాయి ఎప్పుడైనా సరే. ఇలా ఇంకో దగ్గర దగ్గర ఇంకొక యాభై ట్రైలు అయినా కట్టుకోవచ్చు. నూట యాభై రెండు వందల లోపు దాకా వేసుకెళ్ళచ్చు. రెండు వందలు అంటే హైట్ వస్తాయి, రెండు వందల లోపు దాకా వేసుకెళ్ళచ్చు ట్రైలు. ఇవేంటంటే ఓ పార్టీ కొనుక్కున్నారు, అక్కడ నుంచి మామిడికాయ లోడ్ ఎత్తుకుంటున్నారు. అయితే తోటలోకి తీసుకెళ్ళి దింపాలి. ఇవి కంపల్సరీగా పట్టా కట్టుకోవాలి. పట్టా కట్టలేదంటే ట్రైలు మొత్తం పోతాయి. ఎప్పుడైనా సరే ట్రైల్కి కానీ వెళ్తే కంపల్సరీగా పట్టా కట్టుకోండి. పట్టా కంపల్సరీగా ఇలా ఇలా కట్టుకుంటే మీకు ఇది ఎదరైనా సరే వెనకమాలైనా సరే ఇది ఇలా కట్టుకోవాలి పట్టా. పట్టా కడితే మనం ట్రైల్ కదలవు, ఒక పక్క పడిపోవు. చిత్తపూర్లో నమిలి సెట్ సెంటర్ అంటారు. ఇక్కడికి వచ్చి ఉండమన్నారు పార్టీ. ఆల్రెడీ మరి ఇటు ఇటు పక్కకి వెళ్ళాలో, తోటలోకి ఇటు పక్కకి వెళ్ళాలో, మరి ఇటు లోపలికి వెళ్ళాలో తెలియదు. ఇక్కడికి వచ్చి మనకి ఫోన్ చేయమన్నారు, ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఇక్కడికి వచ్చి అయితే ఆగాను. వస్తున్నాం, ఫోన్ చేస్తే వస్తున్నామండి, ఒక ఐదు నిమిషాల్లో వస్తామని చెప్పారు. ఈ ట్రైల్ తీసుకెళ్ళి మనం అక్కడ దింపేసేయటమే. మనం ఏం మామిడికాయలు వేసుకొచ్చే పని లేదు. వాళ్ళు అక్కడ నుంచి వేరే బండి ఉందంటే ఆ బండిలో వేసుకెళ్ళిపోతారు.
పార్టీ అయితే వచ్చారు మన దగ్గర, మనల్ని మామిడి తోటలోకి తీసుకెళ్తున్నారంటే మనకి కరెక్ట్గా ఒక కిలోమీటర్ ఉంటుంది. మనం నెమిలి చెట్టు సెంటర్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఒక సాట రివర్స్ చేసి పెడితే నీళ్ళలో దింపేసుకుంటున్నారు మొత్తం ట్రైలు. పక్కనే పక్కనే పక్క తోటలోనే కోస్తున్నారు మామిడికాయ. వాళ్ళు మధ్యాహ్నం పూట మొత్తం అంతా కోత అంతా అయిపోయిన తర్వాత వచ్చేసి ఈ ట్రైల్ తీసుకెళ్ళిపోయి ట్రైల్లో లోడ్ చేసేస్తారు ముఠ. ఇక్కడ దింపేసి మనం వెళ్ళిపోవటం, ఇక మనతో పని లేదు వీళ్ళకి. ఆల్రెడీ వాళ్ళకి లారీ వస్తట్టుంది, లారీలు ఎత్తుతారు ఇవి.
ట్రైల్ అయితే కరెక్ట్గా నూట ఇరవై ట్రైలు. ఈరోజు కిరాయి ఏంటంటే ఈ కిరాయి మనకి మామూలుగా నేను పన్నెండు వందలు ఇమ్మన్నాను, వాళ్ళు ఎనిమిది వందలు ఇస్తా అన్నారు. కాదులేండి ఇక ఫైనల్గా ఒక పదకొండు వందలు ఇమ్మన్నాను, వాళ్ళు ఇక ఆ ఎనిమిది వందల మీద అన్నారు. సరే నేను అట్ట చేసి అట్ట చేసి ఒక వెయ్యి రూపాయలు ఇమ్మన్నాను. అట్ట కాదులే తమ్ముడు అని ఒక తొమ్మిది వందల రూపాయలు కిరాయి సెట్ అయింది. మనకు లైట్ లోడే కదా అని ఇక ఈ తొమ్మిది వందల రూపాయల కిరాయికి వచ్చాను. దిగుమతి అయితే అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే లైక్ నా నా వీడియో ఎక్కువ మంది రీచ్.